కానీ ఏదైతే ఈ ప్రజల యొక్క సమస్యలను ప్రస్తావించాల్సిన అసెంబ్లీ శాసనసభలో అప్పట్లో 3 సంవత్సరాల క్రితం ఒక ఘటన జరిగింది. మీ వైసీపీ వాళ్ళే nara lokesh తల్లిని కానీ వీటన్నిటిని కానీ అసెంబ్లీలోని చరిత్రలో నిలిచిపోయే ఘటన ఆ రోజు. చంద్రబాబు కూడా బయటికి వెళ్ళిపోయారు, నేను ముఖ్యమంత్రి అయితే వస్తాను. ఆ రోజు మీరు సభను కూడా హ్యాండిల్ చేశారు, మీ వాళ్ళని కూడా మీరు వారించారు ఆ రోజు.
ఎస్, చంద్రబాబు కూడా ఏమన్నాడు? తక్కువేటల్లా ఆయన అంత ముందు రోజు స్పీకర్ని ఎట్లా పోక్ చేశాడు? అప్పుడే కదా అన్నాను. లేకపోతే నేను ఎందుకంటాను, నాకేంటి అవసరం? ఇవాళ ఇద్దరు స్పీకర్లు బుద్ధిగా కూర్చో, ఎవరో ఒకడు ఉండి అడిగితే సమాధానం చెప్పచ్చు. ఎవరూ లేనప్పుడు ఏం చేస్తారు? నడుస్తుంది, క్యారీ ఆన్, going on.
ఇప్పుడు పరిస్థితుల గురించి మాట్లాడుకుందాం సార్.
Okay, అదే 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 చెప్తున్నాను.
అప్పుడు ఎలా అలౌ చేశారు అప్పుడు Thammineni Seetharam?
అంటే నేనన్నది ఆ రోజు చంద్రబాబు నాయుడు ఏం చేశాడు? ఎంత రౌజింగ్ చేశాడు, ఎంత టికిల్ చేసేవాడు, ఎంత సమస్యలు సృష్టించేవాడు.
కానీ మీ ఫ్యామిలీని కానీ ఫ్యామిలీని ఎవరినో అనలేదు,
ఎవరు అనలేదే, నా ఫ్యామిలీ అన్నారు అనలేదు, నేను అనలేదే.
మీ ఫ్యామిలీని అనలేదు. కానీ nara lokesh ఎలా పుట్టాడు అది సార్ డైలాగ్.
అదిక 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 అది ఎవరు అన్నారు మీకు అంటారు.
మీ సభలో ఉండే సభ్యులు ఎవరన్నా
అరే అరే సభ్యులు ఎవరన్నారు?
మీకే ఎదురుగా
Anybody can say, you will say this.
ఉంది సార్, ఆడియో రికార్డు వచ్చి ఉంది సార్ ఆడియో.
ఏది ఆడియో రికార్డ్? ఆడియో రికార్డ్ చూపించండి.
ఒకసారి మొబైల్ ఆడియో రికార్డ్ ఈ రోజుకి ఉంది సార్. nara lokesh ఎలా పుట్టాడు అని చెప్పి చాలా మంది ఆ రోజు అసెంబ్లీలో అన్నారు.
అంటే నీకు సభలో నుంచి మైక్లోంచి మాట్లాడా?
మైక్లో వినబడింది సార్ అది.
మైక్లో వినబడిందే? వినబడిందే అంటే it should not be accepted. మైక్లో వినబడింది అంటే అవసరం లేదు. 100 అనుకుంటామయ్యా, 100 అనుకుంటాము, 100
లోకేష్ ఎలా పుట్టాడు అని మీ సభలో మీరు అధ్యక్షత వహించిన
అవునయ్యా, నేను అనేది వాళ్ళు ఒక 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 ఎమోషనల్ స్పర్ ఆఫ్ the మూమెంట్లో అంటారు.
దాన్ని ఎలా
వీళ్ళంటే క్రిస్ క్రాస్ వాళ్ళు అన్నారు, వీళ్ళన్నారు, వీళ్ళన్నారు, వాళ్ళు అన్నారు. అది కాదు. నీకు అల్టిమేట్గా నేను మైక్ ఇచ్చిన తర్వాత ఆ మైక్లో ఎవరైనా అన్నారా? That is my point of argument. చెప్పమానండి, నేను మైక్ ఇచ్చిన తర్వాత ఆ మైక్లో ఎవరైనా అన్నారా? అలా అంటే ఖచ్చితంగా దాన్ని మనం ఖండించాల్సినటువంటి అవసరం ఉంది.
మీ దృష్టికి రాలేదు సార్ అది ఆ ఇష్యూ అంత.
ఏ ఇష్యూ?
ఇది ఏ nara lokesh దాన్ని ఉద్దేశించే చంద్రబాబు బయటికి వెళ్ళారు.
చంద్రబాబు బయటికి వెళ్ళడం అంటే ఆయన ఒక వ్యూహంతో వచ్చాడయ్యా, ఒక వ్యూహంతో వచ్చాడు. ఈ రోజు నేను వెళ్ళిపోవాలనుకున్నాను, వెళ్ళిపోయినాడు. దశ సభను నడిపించాడు. You are the opposition, they are the position. ప్రజలు సహకరిస్తే కదా సభ నడిచేది. ఏం చేస్తావు ఇది అని, రైట్ రైట్ రైట్, నీ పని నువ్వు చేసుకో.
అది కాదు కదా సభను నడిపించడం అంటే. వీళ్ళని మనం సంధానపరిచి మనం ఆ ఆస్పెక్ట్లో మనం తీసుకుని వెళ్ళాలి. దానికోసం నేను కృషి చేస్తున్నాను. కాదనుకుంటే మనం ఏం చేస్తాం?
మీరు కృషి చేశారు సార్. ప్రస్తుతం అయ్యన్న పాత్రుడు, రఘురామకృష్ణరాజు గతంలో మీ దాంట్లోనే ఎంపీగా ఉండేవారు. వాళ్ళిద్దరూ ఇప్పుడు సభను నడిపిస్తున్నారు.
నేను వాళ్ళ గురించి నేను ఇప్పుడేం మాట్లాడదలుచుకోలేదు.
వాళ్ళకి మీకు ఏ sir compare చేసుకుంటే ఎలా
Because no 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 nothing do it, no comparison.
మీకు వాళ్ళకి?
They are all honourable speakers. I don't want to give comment on them. I have some restrictions.
Yes yes
Even now also I have some restrictions. Even now also I'm a మాజీ స్పీకర్.
ఎస్
ఆ సీట్ని విడిచిపెట్టి వచ్చాను, ఆ సీట్లోకి ఇవాళ వాళ్ళు వచ్చారు. అది ఎట్లా అవుతుంది? వాళ్ళ గురించి కామెంటే
ఆ సీటుకి ఇవ్వాల్సిన గౌరవం అందరూ.
ఓ ఎస్, ఇవ్వాల్సిన గౌరవం ఉంది.
ఎస్ సార్.
అది లేకుండా ఇష్టం వచ్చినట్టు చేసుకుపోతుంది వేరే విషయం కోసం. కానీ ఇవాళ అయ్యన్న పాత్రుడు, రఘురామకృష్ణరాజు వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా వాళ్ళని మనం ఆహ్వానించదగ్గ మనుషులు, వాళ్ళు మనం గౌరవించాలి. It is our bounded duty. We must respect the speaker chair. That's all. దయచేసి వాళ్ళ కోసం ఎలాంటి ప్రశ్నలు అడగ.
ఇంత గొప్పగా చెప్పారు అసెంబ్లీ గురించి కానీ అసెంబ్లీ చైర్ గురించి కానీ. అలాంటి పొజిషన్కి ఏదైతే ప్రతిపక్ష హోదా ఇస్తే కానీ వెళ్ళను అని జగన్ వెళ్ళడం Thammineni Seetharam సమర్థిస్తారా, సమర్థించరా?
అది ఇవాళ పరిస్థితులు అక్కడ జరుగుతున్నాయి. నేను దాన్ని సమర్థిస్తున్నాను, సమర్థించలేదు అన్నటువంటిది కాదు. ప్రజాస్వామ్యయుతంగా అయితే ఇవాళ ఉన్నది ఒకే ఒక పార్టీ కదా, అంతే కదా. ఓట్లు తీసుకుంటే 40% పైన వచ్చాయి, ఇవ్వాలి కదా.
సార్ ఆ లెక్క నాకు ఎక్కడ ఉంది సార్?
ఆ విషయంలో చూస్తున్నాను.
మీరు 6 సార్లు ఎమ్మెల్యే చేశారు, మీకు ఆ లెక్కలు తెలుసు. 18 వస్తే కానీ ఇవ్వడానికి లేదు సార్.
నేను చెప్పింది ఏం లేదు, నేను చెప్పింది వినండి.
సార్ చెప్పండి.
అది ఈరోజు ఆయనేంటి 40% ఓట్లు దాటి వచ్చాయి, మీరు మాకు ఇవ్వాలి అన్నటువంటిది వాళ్ళ వెర్షన్. అది కాదు, 18 సీట్లు దాటి వస్తే నేను మీకు ఇస్తానంటాను. కానీ అది వాళ్ళిద్దరు కోర్టులో ఉంది, ఏది తేలితే తేలుతుంది. దానికోసం ఇప్పుడు మనం మాట్లాడడం అనవసరం. అర్థం కాదా?
కానీ మీరుండే సభలో 23 ఉన్నారు, ఒక 5 లాగేస్తే మీకు కూడా హోదా లేదన్న పరిస్థితి జగన్ అన్నారు గతంలో.
ఆయన అనొచ్చు, ఆయన అన్నదే అది కరెక్ట్ కాదు. ఇప్పుడు జగన్ అన్నారు అన్నటువంటిది కాదు, ఆయన అభిప్రాయాన్ని ఆయన వెల్లబుచ్చారు అంతే తప్ప అలాంటిది ఏం కాదు.
ఓకే సార్, మీకైతే చంద్రబాబు కరాఖండిగా కూర్చుండిపోయారు, ప్రతిపక్ష హోదా ఇచ్చే పరిస్థితి. ఆయన ఏంటంటే మామూలుగా పాజిటివ్ యాంగిల్ ఇవ్వాలి తప్పించి అధికారం ఇది అయితే ఇవ్వదు.
అంతే.
ఈ 5 ఏళ్ళు ఇవ్వకపోతే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళరా?
వెళ్తున్నారు, శాసనసభ సమావేశాలు ఏర్పడిన రోజునాడు వెళ్తున్నారు.
వెళ్ళి ఆయన చేయాల్సిన ఆయన వాళ్ళ పాత్ర ఏదో చేసుకుని వెళ్తారు. ఇక్కడ ఆ తర్వాత బయట వచ్చి మాట్లాడుతున్నారు. దానికి
అందరూ వెళ్ళకుండా ఉండిపోతున్నారు సార్. మీ పార్టీకి మైలేజ్ వస్తుంది కదా, ఎంత పార్టీకి వెళ్ళి ఇది వెళ్తే
రైట్ రైట్ లేదు వెళ్ళలేదు, దాని మీద డిస్కషన్ దేనికయ్యా?
మీలాంటి వాళ్ళ చెప్పాలి కదా మరి జగన్.
రైట్ రైట్ నా నిజమే వెళ్ళలేదు, దానికి నువ్వెందుకు నష్టపోతే పార్టీకి మైలేజ్ రాకపోతే నష్టపోయేది మేము. Why should you worry brother?
Sir sir ఇక్కడ క్లారిటీ ఇచ్చారు సార్. గడిచిన 5 ఏళ్ళు Thammineni Seetharamని సభాపతి హోదాలో ఒక గురువు తండ్రి స్థానం ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గౌరవించారు. అందరూ కూడా రాష్ట్రం మొత్తం కూడా నేను కూడా గర్వపడ్డాను, మా శ్రీకాకుళం జిల్లాకు చెందిన వ్యక్తి Thammineni Seetharam శాసన సభాపతి అయ్యారని చెప్పి చాలా ఆనందపడ్డాను. వన్స్ ఓటమి పాలైన తర్వాత ఇన్ని రోజులు గురువు స్థానంలో ఉంచిన Thammineni Seetharamకి జగన్ సున్నం రాసేశారు అని నేను అంటాను.
జగన్
సున్నం రాసేశారు అని నేను అంటాను.
సున్నం రాశారా? ఎలా?
ఆమదాల వలస అంటే తమ్మినేని, తమ్మినేని అంటే ఆమదాల వలస అని చెప్పి ఆమదాల వలస ప్రజలందరూ అనుకుంటారు. కానీ జగన్ అనుకోవడం లేదు. ఇన్ఛార్జ్గా తమ్మినేనిని తొలగించడం మీరు ఎలా తీసుకుంటారు
నేనేమనుకోవట్లేదు తొలగించినారు. నాకు పార్లమెంటరీ చూడండి అని చెప్తున్నారు, అది చూస్తున్నాను. ఇక మిగిలినటువంటిది ఏముంది అందులో చెప్పండి, మీ అభిప్రాయం ఏంటి చెప్పండి.
సార్? ఇక్కడ ఆమదాల వలస అంటే తమ్మినేని, తమ్మినేని అంటే ఆమదాల సార్. ఇక్కడ తమ్మినేని పెడితే పని అవ్వదు అని జగన్ ఊహించాడేమో.
అవునయ్యా ఉంద, నేననేది అందరికీ తెలిసిన విషయం అదే. తమ్మినేనంటే ఆమదాల వలస, ఆమదాల వలస అంటే తమ్మినేని అన్నటువంటి అందరికీ తెలుసు.
ఓకే,
అయితే ఈవేళ ఆయన ఏ ఆలోచన చేశారు? ఎంపీ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా చూడు నువ్వు అన్నారు. అయితే ఇందుట్లో ఇంకో పర్సన్ ఎవరినో వేయాల్సినటువంటి అవసరం వచ్చింది. నన్నే ఉంచి ఎమ్మెల్యేగా ఉంచి పార్లమెంటేరియన్గా చూడు, ఇది చూడు, అది చూడు అని చెప్తే ఒక వెర్షన్. ఈవేళ అది కాకుండా మరో వెర్షన్లో వచ్చారు ఆయన, ఇంకొకటి ఎవరినో పెట్టి చూడాలి, ఈయన పార్లమెంట్కి వెళ్ళాలి అన్నట్టు. అంతే అంతేగాని అందులో చిన్న చూపు లేదు మరొక చూపు అంటే మెల్లకొండ నువ్వు ఈ చూపు ఆ చూపు అని ఉండదు.
మీరు సాటిస్ఫైగా ఉన్నారు సార్ ఈ నిర్ణయం పట్ల? జగన్ మీకు సంప్రదించారా ఈ నిర్ణయం తీసుకునే ముందు?
సంప్రదించారయ్యా, నేను సాటిస్ఫాక్టరీగానే ఉన్నాను.
మీరు సాటిస్ఫైడ్
ఏముంది ఇప్పుడు?
సార్? వైఎస్ రాజశేఖర రెడ్డి ఇది అయిపోతే ఆయన ఉన్నప్పుడనే వైఎస్ జగన్ ఫ్రేమ్లోకి వచ్చారు, నారా చంద్రబాబు ఫ్రేమ్లోకి ఉన్నప్పుడే nara lokesh ఫ్రేమ్లోకి వచ్చారు. తమ్మినేని ఉండేటప్పుడు తమ్మినేని చిరంజీవి నాకు కదా ఫ్రేమ్లోకి రావాలి, ఎవరెవరో వస్తున్నారు.
అవును, అదే హైకమాండ్ చేయాలయ్యా.
మీ
High command has to think of.
మీరు చెప్పలేదా సార్ జగన్కి మీకన్నా?
రైట్, అవన్నీ పక్కన పెట్టు. నేను చెప్పాను చెప్పలేదు అన్నటువంటిది పక్కన పెట్టు. High command has to think of. Thammineni తర్వాత తమ్మినేని కొడుకు ఇవ్వాలి అని. అది కాదు, ఇంకొకరికి ఇచ్చారు. That's all.